जय माता। भारत माता। भारत माता की जय। भारत माता की जय।
మారణకాండ జరుగుతుంటే కూడా మనము హాయిగా కూర్చుంటున్నాము. పాపం అక్కడ వాళ్ళ ఆర్తనాదాలన్నీ విని మరి ఇప్పటికీ కనీసం నెల 2 నెలల నుంచి భీకరమైన దాడులు జరుగుతున్నా మనం ఇంకా ఈ రోజు లేచి మనం ధర్నాలు చేస్తున్నాం. మరి ఏమవుతుంది? ఒకడైతే మొన్న డిగ్రీ పిల్లగాడు బంగ్లాదేశ్ అక్కడ ఎక్కడో ఉన్నది గురూజీ అంటాడు. అరే అవలా కొడుక, మన దేశానికి అనుకొని మన పశ్చిమ బెంగాల్లో ఉందిరా అని చెప్పి చెప్తే వాడు గురువు గారిని క్షమించండి అంటాడు. ఇలా మనం అవగాహన చేసుకోవాలి. ప్రపంచం ఏమవుతుంది, ఏం జరుగుతుంది? గుళ్ళోపల భజన చేస్తారు, ఓ రామయ్య రామయ్య, నువ్వు ఆ పరమ భక్తుడు రాకపోతివి, రామయ్య రాకపాయ. మరి ఎట్లా? దయచేసి చైతన్యవంతమైన భజన కావాలి. మనసు లోపల ఆత్మారాముడిని నెలకొల్పుకోవాలి. రాముడు ఏం చెప్పిండు మనకు? మార్గదర్శనం చేసిండు. జాతి అంతా కూడా పద్ధతి ప్రకారంగా సాగాలని చెప్పిండు. కానీ ఎవడో వాడు వస్తాడు, ఎర్రబట్ట వేసుకుంటాడు, రాముడు దేవుడు కాదని చెప్తాడు. అరే అవలా కొడుక, అంత మంచిగా ప్రతి ఒక్కరు మాకు దేవుడేనా? రాయి రప్ప సైతం మాకు దేవుడే. ఎందుకంటే మమ్మల్ని కాపాడినటువంటి ప్రతి వ్యక్తి దేవునితో సమానమని మా ధర్మం మాకు నూరిపోసింది. అటువంటి ధర్మ సహనం అనేటటువంటిది మనము అసమర్థులుగా మిగిలిపోవద్దు. ధర్మ సహనం రాముడు ఏం చెప్పిండు? దయచేసి ధర్మం ఉంటే కాళ్ళు మొక్కు, ధర్మం లేకపోతే ఖబర్దార్ అని చెప్పి రామ బాణం పట్టు అని చెప్పి రాముడు మనకు చూపించిండు. కనుక మనం ఆ మార్గదర్శనం లోపల రాముడు రావణాసురుడు పట్టుకుంటే రాముడు పిట్ట పిల్లలాగుండేవాడు. రావణాసురుడు 150 ఫీట్లు, రాముడు 34 ఫీట్లు. కానీ ఎవరు గెలిచిండ్రు? ధర్మం గెలిచింది. రాముడు పట్టుకున్న ధర్మం కనుక పాపం ఈరోజు పోలీసులు కానీ విలేకరులు కానీ ఇంతమంది కూడా మరి ఇక్కడ ఆగి పాపం వాళ్ళ లారీలు బస్సులలో ఎంతో ప్రయాణం వెళ్లాల్సిన వాళ్ళు కూడా ఆగినందుకు వాళ్ళందరికీ కూడా దయచేసి రేపు మనము కొద్దికలు అనేటటువంటి భారతదేశంలో తెగిపడకుండా, ఒకనాడు నిజాం కాలం లోపల ఎంత భీకరంగా పాపం నిజాం మంచోడే, కానీ నిజాం ఎన్నుకున్నటువంటి మతవాదులు నిజాంని తప్పుదోవ పట్టించి పాపం భయంకరంగా ఇక్కడ దగ్గర ఉన్న కోటకొండ దగ్గర ఆడపిల్లల్ని బతుకమ్మలు మధ్యలో బట్టలు ఇరిపించి బతుకమ్మ లేపించారు. మరి ఇటువంటి సిగ్గు లేని జాతి మనం ఏం చేస్తున్నాం చెప్పండి? ఆఖరికి యువత బలహీనమైపోతుంది. ఆ యొక్క జీన్స్ పాయింట్లు మొన్న అమెరికా వాడు కనుగొన్నాడు, మన భారతీయులు భారత ఋషులు మునులు ఎప్పుడో చెప్పారు. కానీ వినం మనం పంచ కట్టుకోండి రా నాయన, లేదా కంఫర్ట్ పాయింట్, కంఫర్ట్ గా ఉండేటటువంటి గాలి ఆడే జీన్స్ పాయింట్లు వద్దు, మంచి గాలి ఆడే పాయింట్లు వేసుకోండి. తద్వారా యవ్వనం వృద్ధి పొందుతుంది. లేదు మన లోపల శక్తి లేదు, ఆఖరికి ఏమైపోతున్నాము? జాతి దిగజారిపోతుంది. గోమాతని, గోమాత అంటే ఎవడో అవలా కొడుకులు ఏమో మాట్లాడతారు. గోమాత ఒక్కటే దేశీవాలి విత్తనాలు, దేశీవాలి విత్తనాలకు శక్తినిచ్చేటటువంటి సూర్యుని యొక్క సూర్యకేతు నాడి ఉన్నటువంటి గోమాత ఒకటే. గోపురం ఉన్నటువంటి ఆవు గోమాత. గోపురం ఉండాలి. మనం జెర్సీ ఆవులు తెచ్చుకుంటాం. ప్రభుత్వాలకేమో అవగాహన లేదు. ప్రభుత్వాలు ఎందుకంటే దినదినం పెద్ద పెద్ద ఫిలాసఫర్స్ చేతిలో మనం ప్రభుత్వాలు పెట్టాలి. పాపం తెలియక మన రేవంత్ రెడ్డి గారు మరి అసదుద్దీన్ ఓవైసీని తీసుకొని వచ్చి కొడంగల్లో ఎన్నుకొని గెలిపిస్తాడంట. ఎన్నుకొని గెలిపించి ఆయన డిప్యూటీ సీఎం పదవి ఇస్తాడంట. ఈయన ఆయన ధర్మం పాటించు, నీవు ధర్మం పాటించు, మనం పాలకులం అని చెప్పి ఎప్పుడు వీరు అవిగిపోవచ్చు. ఒక పోలీస్ కానిస్టేబుల్ కూడా రెస్పెక్ట్ చేయకపోతే ఆఖరికి తన జీవితాన్ని మరణం పెట్టి పిస్టల్ పెట్టి తను కాల్చుకొని ఇతరులు కాల్చి పెట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఎవరైనా తెగింపు రానియకండి. దయచేసి భారతీయులని ఐక్యత పెంచండి. కులాల కుమ్ములాటలు వద్దు. మనం ఎందుకంటే ధర్మాన్ని పాటించాలి, ధర్మబద్ధమైన జీవితం మనం గడపాలి. లేదంటే దేశమంతా కూడా అట్టుడికి పోతుంది. దయచేసి చాలా ప్రమాదకరము. ప్రభుత్వాలు ముందుకు లేదంటే ప్రజలే ఎంత ఆంధ్రటువంటి ప్రభుత్వాలు గమనించాలి. అలాగే కూడా ఈ అవకాశం ఇచ్చినటువంటి వాళ్లకు, నన్ను ఆహ్వానించినటువంటి వాళ్లకు, నాకు సమయం దయచేసి జాతీయ ప్రచారం కనుక సమయం దొరకదు. కానీ హైదరాబాద్ లోపల రావాలి. గురువు పరిగిలో ఉన్నాను ఉదయం, పరిగి నుంచి అక్కడి నుంచి అక్కడ వెళ్ళిపోతుంది. కానీ మీ దౌలతాబాద్ రావాలి. హిందూ ప్రతి మనిషి కూడా ఈ కావాలి. లేదంటే హింస ఆఖరికి రాజ్య భ్రష్టత బంగ్లాదేశ్ లో చూడండి, కళ్ళారా వాళ్ళే నాశనం చేసుకుంటున్నారు. దేశ నిర్మాణమే మనకు కావాలి. హిందూ హిందూ భారత్ జై శ్రీరామ్.